23వ అధ్యాయము. భిక్షు గీతము. శ్రీ శుకుడు నుడివెను: వాస్తవముగా శ్రీకృష్ణ భగవాను లీలలను కథలను వినుటకు ఇంపుగా నుండును. ఆ యదువంశ శిరోమణి భక్తిని ముక్తిని ప్రసాదించునట్టి పరమపురుషుడు భాగవత శ్రేష్ఠుడైన ఉద్ధవుడు ఇట్లు ప్రార్థించిన పిదప ఆయన వచనములను గౌరవించుచు ఆ ప్రభువు ఇట్లు నుడివెను. శ్రీ భగవానుడు ఇట్లనెను: మహాత్ముడైన బృహస్పతి యొక్క శిష్యుడవైన ఉద్ధవ, దుష్టులు పలికెడి కారు కోతలను సహించుచు సుఖదుఖములను సమానముగా భావించుచుండెడి సమర్థులైన సత్పురుషులు ఈ లోకమున అరుదుగా మాత్రమే ఉందురు. దుష్టాత్ములు పలికెడి హృదయ విదారకములైన పరుష వచనముల వలె ఆయువు పట్టులను ఛేదించెడి బాణములు సైతము అంతగా బాధింపజాలవు. ఉద్ధవ, మహాపురుషులు ఈ విషయమున మిగుల పుణ్యప్రదమైన చక్కని ఇతిహాసమును గూర్చి పలుకుచుందురు. దానిని నీకు ఇప్పుడు విపులముగా వివరించెదను, సావధానుడవై వినుము. దుర్జనులు మిక్కిలి అవమానకరములైన వచనములతో ఒక భిక్షువును ఎంతయూ బాధించిరి. అయినను సహనమును కోల్పోవక అతడు అది ఎంతయూ తన పురాకృత కర్మఫలము అని తలంచి మనస్థైర్యమును వహించెను. ఈ వృత్తాంతము అతనిని గూర్చియే తెలుపుచున్నది. పూర్వకాలమునందు అవంతి నగరమునందు ఒకానొక బ్రాహ్మణుడు ఉండెను. అతడు వ్యవసాయము, వాణిజ్యము మొదలగు వృత్తుల ద్వారా మిగుల సంపన్నుడు అయ్యెను. అతడు మిక్కిలి లోభి, భార్యాపుత్రులకు కూడా తిండి పెట్టక తన పొట్ట నింపుకొనుచుండెడివాడు. కానీ అతడు ఎంతయు దురాశాపరుడు, మిగుల కోపిష్టి. ఆ విప్రుడు బంధుమిత్రులకును అతిథులకును పెట్టిపోయు విషయమును అట్లుంచి లోక మర్యాదకైనను వారితో ఆదరవచనములను పలుకెడివాడు కాడు. అతిథి పూజలు మొదలగు ధర్మకార్యములను ఏమాత్రము ఆచరించెడివాడు కాదు. తాను కూడబెట్టిన ధనమును కనీసము తాను కూడా అనుభవించెడివాడు కాడు. ఆ దుశ్శీలుని పిసినారితనము కారణముగా భార్యాపుత్రులు, పుత్రికలు, బంధుమిత్రులు, సేవకులు మొదలగు వారందరూ దుఃఖితులై అతని ఎడ ద్రోహబుద్ధి కలిగియుండెడివారు. అతని ఎడ ఎవ్వరునూ ప్రీతికరముగా మసలుకొనుచుండెడివారు కారు. అతడు యక్షుని వలె కేవలము విత్తమును రక్షించుకొనుచుండెడివాడు. తన ధనమును ధర్మార్థ కామములకు వినియోగింపని కారణముగా ఆ లోభి ఇహపరలోకముల నుండి భ్రష్టుడయ్యెను. పంచమహాయజ్ఞములను ఆచరింపనందువలన అతని ఎడ ఆ యజ్ఞాహుతుల భాగస్వాములైన దేవతలు, రాజర్షులు, పితృదేవతలు, సకల ప్రాణులు, మానవులు, బ్రహ్మర్షులు కుపితులైయుండిరి. మహానుభావ ఉద్ధవ, యజ్ఞ భాగస్వాములైన దేవర్షి ప్రభృతుల యొక్క అనాదరము వలన పూర్వపుణ్య విశేష ఫలములన్నీ నశించెను. మహానుభావ ఉద్ధవ, యజ్ఞ భాగస్వాములైన దేవర్షి ప్రభృతుల యొక్క అనాదరము వలన పూర్వపుణ్య విశేష ఫలములన్నీ నశించెను. అందువలన అతడు పెక్కు ప్రయాసల కోర్చి పలు అగచాట్లు పడి కూడబెట్టుకొనిన ఆ సంపదలన్నీయును అతని కనుల ఎదుటనే క్షీణించెను. ఆ బ్రాహ్మణాధముని సంపదలో కొంత జ్ఞాతులు అంటే కుటుంబ సభ్యులు, దాయాదులు మొదలగు వారు కాజేసిరి. మరికొంత దొంగలు అపహరించిరి. దైవయోగము చాలక గృహదహనాదుల వలన కొంత ధనము నశించెను. కాలక్రమమున కొందరు మనుష్యులు కొన్ని వస్తువులను ఎత్తుకుని పోయిరి. ప్రభుత్వాధికారులు దండన రుసుముగా పన్నుల రూపంలో మిగిలిన దానిని తీసుకుని పోయిరి. ఉద్ధవ, ఈ విధముగా ఆ లోభి యొక్క ధనమంతయును నశించిపోయెను. ధర్మకార్యములకు గాని లోక సహజములైన సుఖములకు గాని నోచుకొనని ఆ నికృష్టుని స్వజనులెల్లరూ పట్టించుకొనుట మానివేసిరి. ఫలితముగా అతడు అంతులేని దిగులుతో కృశించిపోసాగెను. ఈ విధముగా సకల సంపదలను కోల్పోవుటచే అతడు ఎంతయు పరితాపమునకు గురియయ్యెను. మనస్సు ఖేదముతో నిండిపోయెను. నిరంతరము కన్నీరు గార్చుచుండుటచే కంఠము రుద్ధమాయెను. తనకు సంభవించిన విపత్తును గూర్చి దీర్ఘకాలము చింతించుచు అతడు సంసారమునెడ విరక్తుడయ్యెను. ఇట్లు నిర్వేదమునకు గురి అయిన కారణముగా అతడు తనలో తాను ఇట్లు అనుకొనసాగెను. ఇంతకాలము వరకును నేను వ్యర్థముగా శారీరకముగా మిక్కిలి ప్రయాసపడితిని. ఎంతో కష్టపడి సంపాదించిన నా ధనమును ధర్మకార్యములకు వినియోగింపనైతిని. కనీసము దాని వలన స్వసుఖములనైనను పొందలేకపోయితిని. తరచుగా నా వంటి లోభుల సంపదలు ఎన్నటికిని ఏమాత్రము సుఖములను చేకూర్చజాలవు. లోభులు ఈ లోకమున ధనమును సంపాదించుటలోను దానిని రక్షించుకొనుటలోను సతమతమగుచుందురు. ఇట్లు కూడబెట్టిన ధనమును ఎట్టి ధర్మ కార్యములకును వినియోగింపకపోవుటచే వారికి నరకమే ప్రాప్తించును. స్వల్పమైన బొల్లి రోగము కూడా చక్కని శరీర సౌందర్యమునకు మచ్చ తెచ్చును. అట్లే లోభము ఏమాత్రము ఉన్నను అది మానవుల నిర్మలమైన కీర్తిని, ప్రశస్తములైన గుణములను దెబ్బతీయును. మానవులకు ధనమును ఆర్జించుట యందును ఆర్జించిన దానిని పెంచుట యందును ప్రయాస కలుగుచుండును. దానిని రక్షించు విషయమున భయము ఎదురగుచుండును. వ్యయోపభోగముల యందు చింత ఏర్పడుచుండును. అది నాశనమగునేమోయని నిరంతరము భ్రమ కలుగుచుండును. దొంగతనము, హింసా ప్రవృత్తి, బొంకులాట, కపటము, కామము, క్రోధము, గర్వము, అహంకారము, భేదబుద్ధి, శత్రుత్వము, అపనమ్మకము, అసూయ, స్త్రీలౌల్యము, జూదము, మద్యపానము అను ఈ 17 అనర్థములను మానవులకు ధన కారణముగానే కలుగుచుండును. కావున శ్రేయస్సును కోరుకునివాడు స్వార్థ పరమార్థములకు విఘాతమును కలిగించునట్టి అర్థము అను పేరుగల అనర్థమునకు దూరముగా ఉండవలెను. తల్లిదండ్రులు, భార్యాపుత్రులు, సోదరులు, బంధుమిత్రులు మొదలగువారు ఎంతటి ఆత్మీయతలు పెనవేచుకొనిన ప్రేమానురాగములు గలవారైనప్పటికీ ఒక్క పైసా విషయమున తేడా వచ్చినను వెంటనే బద్ధశత్రువులగుదురు. ఈ ఆత్మీయులు అందరూ స్వల్పమైన ధనము కొరకే ఆవేశములకు లోనై పరస్పర క్రోధభావమును వహించుచు యావజ్జీవితము స్పర్ధలకు లోనగుచుందురు. అంతేగాక వీరు తమ మధ్యగల సౌహృదములను పూర్తిగా మరచి ఒకరినొకరు చంపుకొనుటకు కూడా సిద్ధపడుదురు. దేవతలు కూడా కోరుకొనునట్టి మానవ జన్మను, అందున బ్రాహ్మణోత్తమ జన్మను పొందియు దాని వలన లభించెడి శ్రేయస్సులను కూడా విస్మరించి కేవలము ధనార్జనాపరులైన వారు ఆత్మహితములను కోల్పోవుదురు, నరకముల పాలగుదురు. ఈ మానవ జన్మము స్వర్గప్రాప్తికిని మోక్షలాభమునకు పరమ సాధనము. అట్టి ఉత్తమమైన మానవ జన్మనెత్తియు పెక్కు అనర్థములకు మూలమైన ఈ ధనాశలో బుద్ధి గలవాడెవ్వడునూ చిక్కుకొనడు.
పంచమహాయజ్ఞముల ద్వారా దేవతలను, ఋషులను, పితృదేవతలను, ప్రాణులను తృప్తిపరచక, జ్ఞాతులకు వారి భాగములను పంచిపెట్టక, బంధుమిత్రులకును తదితరులకు ఆత్మీయులకును వినియోగింపక, కడకు తానును అనుభవింపక ధనమును కూడబెట్టుకొనిన వాడు నరకముల పాలుగాక తప్పదు. నేను వ్యర్థమైన అర్థకాంక్షలో కూరుకొని పోయి నా వయస్సును బలమును వృధా చేసుకొంటిని. వివేకవంతులు ఈ ధనమును ధర్మకార్యములకు వినియోగించి పురుషార్థములను ధర్మార్థ కామ మోక్షమును సాధించెదరు. కానీ ఇప్పుడు వృద్ధుడనైయున్న నేను ఏమి చేయగలను? నిరంతరము వ్యర్థమైన ధనకాంక్షలో బడి విద్వాంసుడు సైతము ఇక్కట్ల పాలగుచుండుటకు హేతువేమి? బాగుగా ఆలోచించి చూచినచో ఈ లోకము ఇట్లు అర్థవ్యామోహములో చిక్కుపడుటకు దైవమాయయే కారణమని తోచును. మృత్యువు అనుక్షణము మానవుని వెంటాడుచునే యుండును. కనుక మృత్యువుచే కబళింపబడుచున్న అవసాన దశలోనున్న వానికి ధనముతో గాని, ధనమును సమకూర్చి పెట్టెడి ఆస్తిపాస్తులతో గాని, కోరికలతో గాని, కోరికలను తీర్చెడి వస్తువులతో గాని పనియేమి? అట్లే జనన మరణ చక్రములో పడవేయునట్టి సకామ కర్మలతో గాని ప్రయోజనమేమి? బ్రహ్మాది సకల దేవతలను ఆ విరాట్ పురుషునిలోని అంగములే. సర్వేశ్వరుడైన ఆ శ్రీమన్నారాయణుని అనుగ్రహము చేతనే గదా ఇప్పటికైనను నాలో ఈ పశ్చాత్తాప ధోరణి కలిగినది. లేనిచో నాకు ఈ నిర్వేదము, విరక్తి ఎట్లు ప్రాప్తించును? దుఃఖమయమైన ఈ సంసార సాగరమును దాటించునట్టి నావ వైరాగ్యమే గదా. ఈ విధముగా నిర్వేదమును పొందిన నేను ఇక నుండి అయినను బ్రతికియున్నంత కాలము తపస్సు చేయుచు నా జీవితమును సార్థకము చేసుకొందును. అట్లు పారమార్థిక విషయములయందు అప్రమత్తుడను జాగరూకుడను అయినచో నాకు ఆత్మసిద్ధి ప్రాప్తించును. నా పూర్వ వృత్తాంతమును పూర్తిగా ఎరిగిన వారు ముల్లోకాధిపతులు అయిన దేవతలు ఎల్లరూ నన్ను క్షమించుచు నా ఎడ ప్రసన్నులగుదురు. అంతటా దైవానుగ్రహముచే ముహూర్త కాలములో అంటే 2 గడియలలో విష్ణు సాయుజ్యమును పొందిన ఖట్వాంగ మహారాజు వలె నేనును మోక్షమును పొందెదను. ఖట్వాంగ మహారాజు యుద్ధమున దేవతలకు సహాయము చేయుటచే వారు ప్రసన్నులై ఆ రాజుతో వరమును కోరుకొనుము అని పలికిరి. అప్పుడు అతడు తనకు ఆయువు ఎంత ఉన్నది అని అడుగగా వారు 2 గడియలు మాత్రమే ఉన్నది అని తెలిపిరి. వెంటనే ఆ మహారాజు దివి నుండి భువికి చేరి ఐహిక సుఖములను త్యజించి యోగ విద్యా ప్రభావముచే 2 గడియలలో విష్ణు సాయుజ్యమును పొందెను. శ్రీకృష్ణ భగవానుడు నుడివెను. అవంతి నగరమునకు చెందిన ఆ బ్రాహ్మణోత్తముడు ఈ విధముగా నిశ్చయించుకుని అహంకార మమకారములను రాగద్వేషములను త్యజించి నిర్మల చిత్తుడై సన్యాసాశ్రమమును స్వీకరించెను. ఇప్పుడు అతని చిత్తమున ఏ వస్తువు మీదను ఏ స్థానము పైనను ఏ వ్యక్తి ఎడలను ఆసక్తి లేకుండెను. అతడు తన మనస్సును ఇంద్రియములను ప్రాణములను వశమునందుంచుకొనెను. భూతలమునగల నగరములందును గ్రామములలోను తనను ఎవరునూ గుర్తింపని రీతిలో సంచరించుచు అతడు భిక్షాటనతో జీవింపసాగెను.
ఉద్ధవ, మూడు కాళ్ల ముదుసలి అయి భిక్షాటనమునర్చుచున్న ఆ అవధూతను తలంటు స్నానము మొదలగు దేహ సంస్కారములు లేనివానిని చూచి దుష్టులు పోలికలను బట్టి ఇతడే ఆ బ్రాహ్మణోత్తముడు అని గుర్తించి గేలి చేయుచు పలు విధములుగా అవమానపరచిరి. కొందరు అతని త్రిదండమును, కొందరు భిక్షాపాత్రను, మరికొందరు కమండలవును ఎత్తుకొని పోవుచుండిరి. కొంతమంది ఆసనమును అంటే దర్భాసనమును, రుద్రాక్షమాలను, మీద కప్పుకొను బొంతను, వస్త్రములను లాగుకొని పోయిరి. వారందరూ తాము తీసుకొనిన ఆయా వస్తువులను అతనికి ఇయ్యజూపినట్లు ప్రదర్శించుచు ఎత్తుకొని పోవుచుండిరి. అతడు మాత్రము నిశ్చలుడై అన్నిటినీ సహించి లభించిన భిక్షాన్నముతో నదీ తీరమునకు చేరి భుజింపసాగాను. అప్పుడు కొందరు పాపాత్ములు అతని తలపై మూత్ర విసర్జన చేయుచు ఉమ్మివేయుచుండిరి. ఇట్లు జరుగుచున్నను అతడు మౌనము వహించియేయుండెను. కానీ ఆ దుష్టులు బలవంతముగా అతనిని మాట్లాడింపజేయుటకై ప్రయత్నింపసాగిరి. ఎంతకనూ మాట్లాడకుండుటచే వారు అతనిని కొట్టదొడగిరి. కొందరు ఇతడు దొంగ సన్యాసి అని వ్రేలెత్తి చూపుచూ మాటలతో బెదిరింపసాగిరి. మరికొందరు కట్టివేయుడు, కట్టివేయుడు అని యనుచు అతనిని త్రాళ్లతో బంధించిరి. ఇతడు పచ్చి మోసగాడు, ధర్మాత్ముని వలె నటించుచున్నాడు. పిల్లికి బిచ్చము పెట్టని ఈ లోభి యొక్క ధనమును లాగుకొని స్వజనులు ఇతనిని ఇంటి నుండి వెళ్ళగొట్టిరి అని అవహేళన చేయుచు కొందరు పెక్కు రీతులు అవమానించిరి. ఇతనిది రాతి గుండె, కొండవలె నిశ్చలుడై తన పనిని భిక్షాన్నాదికమును సాధింపదలుచుకొని ఉన్నాడు. వాస్తవముగా ఇతడు బహుకపటి, మొండివాడు, పైకి కొంగ జపము చేయుచున్నాడు. ఈ విధముగా కొందరు పరిహసించుచుండగా మరికొందరు అతనిపై అపానవాయువును విడుచుచుండిరి. కొందరు పెంపుడు పక్షిని వలె అతనిని తాళ్లతో బంధించి ఇండ్లలో బందీగా ఉంచిరి. ఆ భిక్షకుడు దుర్జనుల వలన కలిగిన అవమానాది భౌతిక దుఃఖములను, శీతోష్ణాదుల వలన సంభవించిన దైవిక బాధలను, అనారోగ్య కారణముగా ఏర్పడిన దైహిక వేదనలను మౌనముగా సహించుచూ వచ్చెను. ఇవి అన్నియును తన పురాకృత దుష్కర్మల ఫలములే అనియు వీటిని అనుభవింపక తప్పదనియు భావించెను. కావున అతనిలో ఎట్టి మనోవికారములను కలుగకుండెను. దుర్జనులు భిక్షుక ధర్మము నుండి అతనిని పతితుని గావించుటకు ఎన్ని విధములుగా పరాభవించినను అతడు మాత్రము తన స్వధర్మమునందే స్థిరముగా నిలిచియుండెను. అతడు సాత్విక ధృతిని ఆశ్రయించి ఈ విధముగా ప్రవర్తింపసాగెను. బ్రాహ్మణుడు ఇట్లనెను: నా సుఖదుఖములకు ఈ మనుష్యులు, దేవతలు, శరీరము, గ్రహములు, కర్మ, కాలము మున్నగునవి ఏవియును కారణములు కావు. జీవుడు జనన మరణ రూప సంసార చక్రములో పరిభ్రమించుటకు మనస్సే కారణము అని శృతులు మహాత్ములు పేర్కొనియుండుట ఎంతేనీ సత్యము. వాస్తవముగా మనస్సు మిగుల బలీయమైనది. దాని వలననే విషయములు, వాటికి కారణములైన గుణములు, వాటికి సంబంధించిన వృత్తులు ఏర్పడుచున్నవి. ఆ వృత్తులను అనుసరించియే సాత్విక, రాజస, తామస కర్మలు కలుగుచుండును. ఆ కర్మలను బట్టియే జీవునకు వివిధ గతులు అంటే దేవ, మనుష్య, తిర్యాగాది జన్మలు ప్రాప్తించుచుండును. మనస్సు యొక్క వృత్తుల ద్వారానే కర్మ పరంపర కొనసాగుచుండును. ఆత్మకు కర్మలతో ఎట్టి సాంగత్యము ఉండదు. అది విజ్ఞాన స్వరూపము. అది నిరంతరము జీవుని అంటిపెట్టుకునియే ఉండును, సాక్షిగా ఉండును. కానీ జీవుడు అహంభావ కారణముగా మనస్సును తోడుగా పెట్టుకుని అనేక విధములైన గుణవృత్తులను కల్పించుకొనుచుండును. వాటి యందు ఆసక్తుడగుట వలన స్వయముగా బంధితుడగును.
ఈ విధముగా జీవుడు మనస్సునకు వశుడై జనన మరణ చక్రములో పరిభ్రమించుచుండును. దానము, వర్ణాశ్రమోచిత ధర్మాచరణము, యమ నియమాదులను పాటించుట, వేదాధ్యయనము, బ్రహ్మచర్యాది శ్రేష్ఠ వ్రతములను ఆచరించుట, వేదవిహితములైన సత్కర్మలను చేయుట మొదలగు శుభకర్మల ద్వారా మనోనిగ్రహము కలుగును. మనోనిగ్రహము ఏర్పడినంత వరకును వీటిని ఆచరించుచునే ఉండవలెను. కానీ మనస్సును ఇతర వృత్తుల నుండి మరలించి భగవంతుని యందు లగ్నము చేయుటయే పరమయోగము. మనస్సు ఇట్టి సమాధి స్థితిని పొందిన పిదప ఇతర కర్మలను ఆచరింపవలసిన అవసరమే ఉండదు. మనస్సు రాగాదులచే కలుషితముగాక ప్రశాంతమై ఉన్నప్పుడు దానాదులచే సాధింపవలసినది ఏముండును? అట్టి స్థితిలో దానాది కర్మల అవసరమే ఉండదు. అట్లేగాక అతని యొక్క మనస్సు విషయసుఖముల యందు ఆసక్తమై వశములో లేనప్పుడు దానాది కర్మలను ఆచరించుట వలన లాభమేమి? ముముక్షువునకు అంటే మోక్షేచ్ఛ గలవానికి సమాధి కుదురుకొనుటయే పరమ సాధనము సుమా. మనస్సు వశమైనచో ఇంద్రియములన్నీయును వశమగును. ఇంద్రియములు మనస్సును అదుపు చేయజాలవు. ఈ మనస్సును నిగ్రహింపగలిగిన వాడు దేవాదిదేవుడు. వాస్తవముగా మనస్సు దుర్జయము అనగా జయింపరాని శత్రువు. దానములు మొదలగు వాటి చేత ఆరాధింపబడిన పరమపురుషుని అనుగ్రహము వలన తప్ప ఇతరోపాయముల చే దానిని జయించుట అశక్యము. శత్రువు వలె అది దుఃఖప్రదము. కేవలము దేహమునే గాక అది ఆయువు పట్టులను కూడా వేధించుచుండును. కావున మనుష్యులు ఈ శత్రువుపై విజయమును సాధింపవలెను. కానీ మూర్ఖులు దీనిని జయించుటకు ప్రయత్నింపరు సరిగదా ఇతరులతో అనవసరముగా కలహించుచుందురు. ఫలితముగా వారు లోకులలో కొందరిని మిత్రులగను, కొందరిని శత్రువులగను, మరికొందరిని ఉదాసీనులగను చేసుకొనుచుందురు. సాధారణముగా మనుష్యుల బుద్ధులు మసకబారియుండును. అందువలన వారు మనఃకల్పితమైన ఈ శరీరమును నేను, నాది అని భావించుచుందురు. ఆ భ్రమలో పడి నేను వేరు, అతడు వేరు అను భేదబుద్ధిని కలిగియుందురు. ఫలితముగా వారు అంతులేని అజ్ఞానాంధకారములో పరిభ్రమించుచుందురు. సుఖదుఖములకు మానవుడే కారణమని భావించినప్పుడు ఇక అతనితో ఆత్మకేమి సంబంధము ఉండును? ఏలయన పంచభూతాత్మకమైన శరీరమే సుఖదుఖములకు కారణమగును. భోగములను కూడా అనుభవించును. భోజనము చేయు సమయమున ఎప్పుడైనను దంతములతో నాలుకను కొరికినచో కలుగు బాధను మనుష్యుడు ఎవరిని కోపింపగలడు? బాధకు మనుష్యుడు ఎవరిని కోపిస్తాడు? జీవుని దుఃఖమునకు దేవతలే కారణమని భావించినచో వాటితో ఆత్మకు ఎట్టి సంబంధముండును? ఏలయన సకల శరీరముల యందును గల ఇంద్రియాధిష్టాన దేవతలు ఒక్కటియే గదా. ఇంద్రియ అధిష్టాన దేవతలే మరొక ఇంద్రియ అధిష్టాత దేవతకు ఇంద్రియాది దేవతకు కష్టము కలిగించినచో దీని వలన ఆత్మకు ఏమి హాని కలుగును? శరీరములోని ఒక అంగము వలన మరి ఒక అంగమునకు కష్టము కలిగినచో జీవుడు ఎవరిపై కోపపడును? ఆత్మయే సుఖదుఖములకు హేతువని భావించినచో అది పురుషుని కంటే వేరు కాదు. ఆత్మ నిత్యము, అది తప్ప తదితరములన్నయూ మిథ్యయే. ఆత్మ ఆనంద స్వరూపము కాన సుఖదుఖములకు అది కారణము కాజాలదు. అప్పుడు జీవుడు ఎవరిని కోపగించును? జీవుని సుఖదుఖములకు సూర్యాది గ్రహములే కారణమని భావించినచో జన్మరహితమైన ఆత్మకు సుఖదుఖములు ఉండనే ఉండవు.
ఏలయన గ్రహములు జన్మించిన వారినే బాధించును. ఆత్మ శాశ్వతము, శరీరము మాత్రము నశించునట్టిది. కనుక గ్రహముల ప్రభావము శరీరము పైననే ఉండును. ఆత్మతో వాటికి ఎట్టి సంబంధము లేదు. కనుక జీవుడు ఎవరిపై కోపగించును? సుఖదుఖములకు కర్మలే కారణములని భావించినచో వాటితో ఆత్మకు ఎట్టి సంబంధము లేదు. ఏలయన జడము చేతనము అను రెండు రూపముల కలయికచే కర్మ సంభవమగును. దానిలో పక్షి రూపముతో ఉండునట్టి ఆత్మ పూర్తిగా నిర్వికారము, సాక్షి మాత్రము అయినది. దేహము జడము, అచేతనము. అందువలన కర్మలకు ఆధారమే లేనప్పుడు ఇంక జీవుడు ఎవరిపై కోపగించును? సుఖదుఖములకు కాలమే హేతువని భావించినచో ఆత్మయే కాలస్వరూపము. కావున ఆత్మ వలన ఆత్మకు కష్టము ఎట్లు కలుగును? అగ్ని వలన అగ్నికి తాపము కలుగదు. మంచు యొక్క చల్లదనము మంచును బాధింపదు. కనుక ఆత్మకు సుఖ దుఃఖములు ఉండవు. ఇట్టి స్థితిలో జీవుడు ఎవరిపై కోపగించును? శీతోష్ణములు, సుఖదుఖములు మున్నగు ద్వంద్వములకు ఆత్మ పూర్తిగా అతీతమైనది. ఆత్మ ప్రకృతికి అతీతమైనది. కనుక ప్రకృతికి సంబంధించిన ఏ పదార్థము ద్వారా ఏ విధముగాను ఆత్మను సుఖదుఖములు స్పృశింపవు. అహంకారమే ఈ ద్వంద్వములకు కారణము. అనాత్మైన దేహమునే ఆత్మనుగా భావించుట వలన జీవునకు ద్వంద్వముల పరితాపము కలుగుచున్నది. నిలకడలేని మనస్సు సంకల్ప వికల్పములు చేయుచుండుట వలన నేను నాది అను అభిమానము ఏర్పడుచుండును. దాని వలన రాగద్వేషాదులు ఉత్పన్నములగుచుండును. దానిని అనుసరించి కర్మలు తత్ఫలితముగా జన్మలు సుఖదుఖములు తటస్థించును. విద్వాంసుడైన వాడు ఈ విషయమును తెలుసుకుని తన ఆత్మయుక్త నిజ స్వరూపమును ఎరిగినచో అతనికి ఎవరి వలనను ఎట్టి భయమూ ఉండదు. పూర్వము గొప్ప గొప్ప మహర్షులు ఈ అధ్యాత్మనిష్టను ఆశ్రయించిరి. ఇప్పుడు నేను కూడా దానినే ఆశ్రయింతును. ఇక ముక్తిని ప్రేమను ప్రసాదించడు శ్రీమన్నారాయణుని చరణ కమలమును సేవించి అజ్ఞాన సాగరమును అనాయాసముగానే దాటిపోగలను. జై శ్రీహరి. భగవానుడు వచించెను, ఉద్ధవ, ఆ బ్రాహ్మణుని యొక్క ధనమైతే నష్టమైనది గాని అతని క్లేశములన్నీయును దూరమైనవి. అతడు సంసారము నుండి విరక్తుడై సన్యాసిగా భూతలమున స్వేచ్ఛగా తిరుగసాగెను. దుష్టులు అతనిని ఎంతగా బాధించినను అతడు తన ధర్మమునందే స్థిరముగా ఉండి ఈషన్మాత్రము చలింపకుండెను. ఆ సమయమున మౌని అయిన ఆ అవధూత తన మనస్సులోనే పై ఈ విషయములను స్మరింపసాగాను. మహాత్మా ఉద్ధవ, ఈ ప్రపంచమున మానవునకు సుఖము గాని దుఃఖము గాని వాస్తవముగా ఇచ్చేవాడు లేడు. కానీ అవి కలవు అని అనుకొనుట అతని చిత్తభ్రమ మాత్రమే. ఈ ప్రపంచమున వీరు మిత్రులు, వీరు ఉదాసీనులు, వీరు శత్రువులు అను భేదబుద్ధి కలిగి ఉండుట అజ్ఞాన కల్పితమే. కనుక ఉద్ధవ, నీ మనోవృత్తులన్నీయును నాయందే లగ్నము చేసి మనస్సును వశపరుచుకొనుము. అనంతరము నాయందే నీ చిత్తమును స్థిరముగా నిలుపుము. ఇదియే యోగ సాధన యొక్క సారము. ఈ భిక్షుకుడు ప్రస్తావించిన విషయములు బ్రహ్మజ్ఞాన నిష్ఠ ఏర్పడుటకు దోహదకారులగును. మనుజుడు ఏకాగ్రచిత్తుడై దీనిని విని వినిపించి ధారణ చేసినచో అతడెన్నడూనూ సుఖదుఖాది ద్వంద్వములకు వశుడు కాడు. జై శ్రీహరి.